జూన్ 9, 2025 నాటి తెలుగు పంచాంగం వివరాలను ఈ కథనంలో తెలుసుకుందాం. తిథి, నక్షత్రం, యోగం, కరణం, అమృత కాలం, దుర్ముహూర్తం వంటి ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి, త్రయోదశి ఉదయం ఉదయం 10:25 వరకు తర్వాత చతుర్దశి నక్షత్రం, విశాఖ మధ్యాహ్నం తెల్లవారుజాము 3:22 వరకు తర్వాత అనురాధ యోగం, శివ మధ్యాహ్నం మధ్యాహ్నం 1:01 వరకు కరణం, తైతుల ఉదయం ఉదయం 10:25 వరకు గరజి రాత్రి ఉదయం 10:36 వరకు అమృత కాలం, తెల్లవారుజాము 6:20 నుంచి ఉదయం ఉదయం 7:27 వరకు వర్జ్యం, రాత్రి ఉదయం 8:04 నుంచి రాత్రి ఉదయం 9:42 వరకు దుర్ముహూర్తం, మధ్యాహ్నం 12:41 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 1:33 వరకు మధ్యాహ్నం తెల్లవారుజాము 3:17 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 4:09 వరకు రాహుకాలం, ఉదయం ఉదయం 7:22 నుంచి ఉదయం ఉదయం 9 గంటలు వరకు యమగండం, ఉదయం ఉదయం 10:37 నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం 12:15 వరకు. జూన్ 9, 2025 నాటి పంచాంగం ప్రకారం అమృత కాలం, దుర్ముహూర్తం సమయాలను పరిగణనలోకి తీసుకొని మీ కార్యక్రమాలను ప్లాన్ చేసుకోండి. శుభకార్యాలకు అనుకూల సమయాలను ఎంచుకోండి.